హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. మాయ విశ్వం యొక్క తెర. ఒక రోజున మా గురువుగారితో నేను ఇలా అన్నాను, అయ్యా, అవిద్య మాయ అంటే ఒకటేనని బోధించారు, కానీ మాయ అంటే ఏమిటో నేను నిజంగా అర్థం చేసుకోలేదు. ఆయన తరచూ ప్రయోగాత్మకంగా బోధించేవారు. అందుచేత ఆయన రేపు ఉదయం మాయా అంటే ఏమిటో నీకు చూపిస్తాను అన్నారు. రేపు ఉదయం నేను మాయను తెలుసుకో ఉంటానన్న ఆలోచనలతో ఆ రాత్రంతా నిద్రలేకపోయాను. ఎప్పటిలాగే మరుసటి రోజు ఉదయం కాలకృత్యాలకు వెళ్ళాము. తరువాత కలుసుకున్నాము. గంగా నదిలో స్నానం చేసాము. కానీ మాయ యొక్క మర్మం తెలియబడుతుందన్న ఉత్తరాపేక్షతో ధ్యానం చేయటానికి మనస్సు కలగలేదు. నా గుహకు తిరిగి వచ్చే మార్గంలో మేమొక ఎండిన పెద్ద చెట్టు బోధ దగ్గరకు వచ్చాము. మా గురువుగారు అతి వేగంగా చెట్టు వద్దకు వెళ్ళి తనకు తానుగా ఆ చెట్టుకు పెనవేసుకుని పోయారు. ఆయన అంత వేగంగా పరుగు తీయడం మేమెన్నడూ చూడలేదు. నువ్వు నా శిష్యుడివేనా? అయితే నాకు సహాయం చెయ్యి అని పిలిచారు. బాగుంది, మీరెంతోమందికి సహాయం చేశారు. ఈరోజు మీకు నా సహాయం అవసరమవుతుందా? మీకు ఏమిటైందిది అన్నాను. నేను ఆ చెట్టు గురించి భయపడ్డాను. నన్ను కూడా అది పెనవేస్తుందేమోనన్న భయంతో దాని దగ్గరకు వెళ్ళలేదు. ఈ చెట్టు నన్ను కూడా లోబర్చుకుంటే మా ఇద్దరికి ఎవరు సాయం చేస్తారని ఆలోచించాను. నాకు సహాయం చెయ్యి, నా కాళ్ళు పట్టుకుని నన్ను బయటకు పడవేయడానికి నువ్వు చేయగలిగినంత ప్రయత్నం చేయి అని అన్నారు. నేను నా శక్తినంతా ఉపయోగించి ప్రయత్నించాను, కానీ ఆ చెట్టు నుండి ఆయన్ని విడదీయకపోయాను. నా శరీరాన్ని ఈ చెట్టు బోధే పట్టుకుంది అని ఆయన అన్నారు. ఆయన నేను చెట్టు నుండి విడదీసే ప్రయత్నంలో నేను పూర్తిగా అలసిపోయాను. ఆఖరికి నేను ఆలోచించేందుకు ఆగి ఆయనతో, ఇది ఎలా సాధ్యం? ఈ చెట్టు బోధకు మిమ్మల్ని పట్టుకునే శక్తి లేదు, మీరేం చేస్తున్నాను అన్నాను. ఆయన నవ్వి ఇదే మాయా అని అన్నారు. మా గురువుగారు శంకరులు వర్ణించిన విధంగా అనాది విద్య విశ్వమాయ గురించి నాకు విశదీకరించారు. అవిద్య ఒక వ్యక్తిగత అజ్ఞానం, మాయ వ్యక్తిగత విశ్వమాయలో రెండున్నాయని చెప్పారు. మా అంటే లేదు అని అర్థం, యా అంటే అది.
అని అర్థం. ఎండమావుల వలె తనకు తానుగా లేనిది కానీ ఉన్నట్టుగా కనిపించేది మాయగా చెప్పబడుతుంది. అప్పుడు ఆయన మరో తత్వబోధన గురించి విశదీకరించారు. దానిలో మాయ అంటే విశ్వమాయేగాక విశ్వమాతగా చెప్పబడుతుంది. తంత్ర అధ్యయనంలో మాయ విశ్వశక్తిగానే గాక మూలాధార శక్తిగా అదే కుండలినిగా భావించబడుతున్నది. ఒకని జాగృతిని వాస్తవంపై కేంద్రీకరింపచేస్తే ఈ నిద్రాణ శక్తి మేల్కొనబడి చైతన్యమునకు కేంద్రంగా పంపబడుతుంది. ఎప్పుడైతే మానవునికి ఈ శక్తితో సంపర్కం కలుగుతుందో అతను సులభంగా జాగృతిలో అత్యుత్తమ స్థాయిని చేరుకుంటాడు. ఎవరైతే ఈ శక్తి యొక్క శక్తిని మేల్కొల్పాల పరో వారు ఎప్పటికీ మేల్కొల్పగలరో వారు ఎప్పటికీ మృగతుల్యులుగా అజ్ఞానులుగా మిగిలిపోతారు. ఎవరైతే ఈ శక్తి యొక్క శక్తిని మేల్కొల్పరో వారు ఎప్పటికీ మృగతుల్యులుగా అజ్ఞానులుగా మిగిలిపోతారు. ఈ మాయా తత్వాలను వర్ణించిన తరువాత ఆయన ఇలా అన్నారు: ఏది లేదో దాన్ని నమ్ముతూ దానికై మన మనస్సును, శక్తిని, వనరులను ఉపయోగిస్తే అది ఉన్నట్టుగా కనబడుతుంది. అదే మాయ. దురదృష్టం, భూతాలు, పాపాలు, అవిద్య లేక మాయ గురించి ఆలోచిస్తూ నేను ఒత్తిడులకు వ్యాకులపాటు స్థితిలో నువ్వు పెట్టుకోకు. ఆధ్యాత్మిక వ్యక్తులు సన్నిహితం తమ ప్రగతిలో లోపాలకు ప్రపంచాన్ని దుయ్యబెట్టడంలో మునిగిపోతారు. ఆధ్యాత్మిక వ్యక్తులు సహితం తమ ప్రగతిలో లోపాలకు ప్రపంచాన్ని దుయ్యపట్టడంలో మునిగిపోతారు. ఈ బలహీనత అవరోధాలను కల్పించటంలో ప్రాముఖ్యమైనది. నిష్కపటతత్వం, న్యాయబుద్ధి, స్వామి భక్తి, సత్యపరతత్వములు కొరతల వలన మనమేమిటో మనం గ్రహించలేకున్నాం. మనము మన బలహీనతను ప్రదర్శిస్తూ ప్రాపంచిక వస్తువులే మన అడ్డంకులకు బలహీనత మూలమని తలపోస్తున్నాం. బంధరాహిత్యాన్ని, నిరంతర జాగృతిని అభ్యసించాల్సినదిగా ఆయన నాకు చెప్పారు. బలమైన దాస్య శృంఖలాలు ఈ మమకారం వల్ల సృష్టించబడతాయి. ఇవి మనిషిని బలహీనునిగా, అజ్ఞానునిగా, పరిపూర్ణ సత్యాన్ని తెలియని వానిగా చేస్తాయి. మాయ లేక భ్రమ బంధంలో నాటుకొని ఉంది. మనం ఒక విషయాన్ని ఆకర్షింపబడి ఉంటే లేక కోరిక కలిగి ఉంటే అది మాయకు మూలస్థానం అవుతుంది. ఎవరైతే బంధనాల నుండి విముక్తులవుతారో, తమ ఆకాంక్షను ఆధ్యాత్మిక వికాసం వైపు మరలిస్తారో వారు మాయా భ్రమల దాస్యం నుండి విముక్తులవుతారు. ఎంత తక్కువ బాధలుంటే అంత అంతరశక్తి ఉంటుంది. ఎంత అంతరశక్తి ఉంటే లక్ష్యానికి అంటే దైవానికి అంత దగ్గర అవుతారు. బంధరాహిత్యము, పరిపూర్ణత సత్యం వైపు నిరంతర జాగృత అయిన వైరాగ్య అభ్యాసాలలో పక్షి యొక్క రెండు రెక్కల్లాంటివి. అవి మృత్య తలము నుండి అమరత్వం వైపు ఎత్తుకులు ఎగరేసిపోగలవు.
మాయ భ్రమతో తమ రెక్కలు కత్తిరింపబడడానికి ఎవరు అనుమతింపరో వారు పరిపూర్ణతత్వాన్ని సాధించగలరు. చాలామంది బంధనాన్ని ప్రేమగా భ్రమపడతారు. కానీ బంధనంలో నీవు స్వార్థపరునిగా మారి నీ స్వీయ ఆనందం పట్ల ఆసక్తి కలిగి నీవు ప్రేమను దుర్వినియోగపరుస్తావు. అన్నీ నీకే కావాలన్న వాంఛ కలిగి నీవు కోరుకున్న వస్తువులను సంపాదింప చూస్తావు. బంధం దాస్యాన్ని సృష్టిస్తే ప్రేమ స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. యోగులు బంధ విముక్తి బోధిస్తే వారు అలక్ష్యాన్ని, విముక్తత్వాన్ని బోధించరు. కానీ సత్యం స్వార్థరహితంగా ఇతరులను ఎలా ప్రేమించాలో తెలియచేస్తారు. సవ్యంగా అర్థం చేసుకుంటే బంధరాహిత్యం అంటే ప్రేమ. బంధరాహిత్యం ప్రేమలను నిత్య జీవితంలో జీవించుటను పరిత్యాగులు కూడా అభ్యసించవచ్చును. మాయ అనేది స్వయం ప్రేరణ అని అవగాహన చేసుకోవడానికి హిమాలయాల్లో గంగానది ఇసుక తెన్నెల మీద నేను అందుకున్న సందేశం దోహదం చేసింది. ఈ జ్ఞానాన్ని బోధించి మా ప్రియ గురువులు విశ్వం యొక్క మాయా ప్రకృతి గురించి, వ్యక్తిగతంగా మనం సృష్టించుకునే అడ్డంకుల గురించి నన్ను అప్రమత్తుని చేశారు. పుణ్యమైన ఫలాలను ఇచ్చిన చేదైన నిజం. మా గురువుగారితో ప్రయాణం చేస్తూ జరిగిన ఒక సంఘటన నాకు గుర్తు వస్తుంది. మా ప్రయాణ మార్గంలోని ఒక పట్టణంలో స్టేషన్ మాస్టర్ గారు నా వద్దకు వచ్చి, నేను ఆచరించడానికి ఏమైనా సెలవియ్యండి, నేను త్రికరణ శుద్ధిగా దానిని పాటిస్తానని మాట ఇస్తున్నాను అని చెప్పారు. ఏదైనా నిర్దిష్టమైనది ఆచరించడానికి ఆయనకు ఇయ్యి అని గురువుగారితో నాతో అన్నారు. ఒక అవివేకికి మరొకనికి తప్పు మార్గం చూపడమేమిటి, మీరే ఆయనకు ఉపదేశమిస్తే బాగుంటుంది అని అన్నాను. ఈ రోజు నుండి అబద్ధాలు ఆడకు, వచ్చే 3 మాసాలు దీన్ని శ్రద్ధగా పాటించు అని గురువుగారు అన్నారు. ఆ ప్రాంతంలో రైల్వే పనివారాల్లో చాలామంది నీతి రహితులు, లంచాలు తీసుకునేవారు. ఆయన ఇంకా లంచాలు తీసుకోకూడదని, అబద్ధాలు ఆడకూడదని నిశ్చయించుకున్నారు. ఆ వారంలోనే ఆయన వద్ద పనిచేస్తున్న వారి గురించి విచారణ జరపడానికి ప్రధాన కార్యంలో నుండి పర్యవేక్షకుడు వచ్చారు. నిజాయితీతో పర్యవేక్షకుడు వేసిన పరిశీలనాత్మక ప్రశ్నలకు స్టేషన్ మాస్టర్ జవాబులిచ్చారు. ఈ విచారణ వల్ల తనతో పనిచేస్తున్న వారందరికీ చాలా హాని కలిగింది. స్టేషన్ మాస్టర్తో సహా లంచాలు తీసుకుంటున్న 50 మంది పనివారు దండనకు గురయ్యారు. అయ్యో, ఇంకా ముందు ముందు నాకేమవుతుందో అని ఆయన వ్యధ చెందారు. కొన్నాళ్లలో భార్య బిడ్డలు ఆయనను వదిలివేసి వెళ్ళిపోయారు. ఒకసారి ముట్టుకుంటే కూలిపోయే పేకమెడలాగా ఆయన జీవితం కూలిపోయింది.
అత్యంత వ్యధతో స్టేషన్ మాస్టర్ గారు ఉన్న రోజున మేము అక్కడికి 300 మైళ్ళ దూరంలో ఉన్న నర్మదా నది తీరంలో ఉన్నాం. ఒక చెట్టు నీడన విశ్రమిస్తున్న మా గురువుగారు అకస్మాత్తుగా నవ్వడం మొదలుపెట్టారు. ఏమవుతుందో మీకు తెలుసా? అబద్ధాలు ఆడకు అని నేను ఆదేశించిన ఆయన జైల్లో ఉన్నారు అని అన్నారు. మరెందుకు నవ్వుతున్నారు అని నేను అడిగాను. నేను దాని గురించి నవ్వటం లేదు, ఈ పిచ్చి ప్రపంచాన్ని చూసి నవ్వుతున్నాను అని జవాబిచ్చారు. ఆయన నిజమే చెప్తున్నా. ఆయన కార్యాలయంలో 12 మంది పనివారులు కూడబలుక్కొని ఆయన అబద్ధాల కోరు అని చెప్పారు. లంచాలు తీసుకుంటున్నది ఆయన ఒక్కరే అని ఆరోపణ చేశారు. ఆయన జైల్లో పెట్టి మిగతా వారందరినీ విడిచిపెట్టారు. కోర్టులో స్టేషన్ మాస్టర్ గారిని హాజరుపరిచినప్పుడు జడ్జి గారు ఆయన్ని చూసి మీ యొక్క వకీలు ఎవరు అని అడిగారు. నాకెవరూ అవసరం లేదు, కానీ ఎవరో ఒకరు మీకు సహాయం చేయాలని నేను భావిస్తున్నాను అని జడ్జి గారు అన్నారు. వద్దు, నాకే వకీలు అవసరం లేదు, నేను నిజం చెప్పదలుచుకున్నాను. నాకెన్ని సంవత్సరాలు జైలు శిక్ష మీరు విధించాలనుకున్నా నేను అబద్ధం ఆడను. నేను లంచాల్లో భాగం తీసుకునేవాడిని. అనుకోకుండా ఒకరోజు నేను ఒక ఋషుడిని కలిసాను. ఏమైనా సరే ఎప్పుడూ అబద్ధం ఆడవద్దని ఆయన నాకు చెప్పారు. నా భార్యాబిడ్డలు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నా ఉద్యోగం ఊడిపోయింది. నా వద్ద డబ్బు లేదు, స్నేహితులు లేరు, నేను జైల్లో ఉన్నాను. ఇవన్నీ కూడా ఒక్క నెలలోనే జరిగాయి. నాకేమైనా సరే ఇంకో 2 నెలలు నిజంగా పలుకితే ఏమవుతుందో, నిజం పలుకితే ఏమవుతుందో నేను పరీక్షించాలి. అయ్యా, నాకు జైలు శిక్ష విధించండి, నాకేమీ పర్వాలేదు అని స్టేషన్ మాస్టర్ గారు అన్నారు. జడ్జి గారు విరామం ప్రకటించారు. గుట్టు చప్పుడు కాకుండా మాస్టర్ గారిని తన ఆఫీసులోనే పిలిపించారు. ఇలాగా చెప్పమని మీకు చెప్పిన ఋషీష్యుడు ఎవరు అని అడిగారు. ఆయన మాస్టర్ గారు వర్ణించారు. అదృష్టవశాత్తు ఈ జడ్జి గారు మా గురువుగారి శిష్యుడు. ఆయన స్టేషన్ మాస్టర్ గారు నిర్దోషి అని తీర్పు ఇచ్చి, మీరు సరైన మార్గంలో ఉన్నారు, దానిని విడనాడకండి, నేను కూడా అలాగే చేయగలిగితే ఎంత బాగుండును అని అన్నారు. 3 నెలల తర్వాత ఆ పెద్ద మనిషి వద్ద ఏమీ లేవు. సరిగ్గా 3 నెలలు గడిచిన నాడు ఆయన ఒక చెట్టు నీడన నిశ్చలంగా కూర్చుని ఉండగా ఆయనకు ఒక తంతి వార్త వచ్చింది. సర్కారు వారు మీ నాన్నగారే ఉన్న నారికి ఉన్న ఒక పెద్ద స్థలాన్ని ఎన్నాళ్ళో కిందటో వశం చేసుకున్నారు. ఇప్పుడు సర్కారు వారు మీకు దీని నష్టపరిహారం చెల్లించాలని నిశ్చయించుకున్నారు.
అని దాని సారాంశం. నష్టపరిహారం 10 లక్షల రూపాయలు చెల్లించారు. ఇంకో రాష్ట్రంలో ఉన్న ఆ భూమి గురించి స్టేషన్ మాస్టర్ గారికి తెలియదు. అబద్ధం ఆడకూడకుండా ఈ రోజుతో 3 నెలలు గడిచేయి, ఇంత మొత్తం నాకు బహుమతి లభించింది అని ఆయన అనుకున్నారు. ఆ నష్టపరిహార మొత్తాన్ని ఆయన భార్యా బిడ్డలకు ఇచ్చారు. మేము మీ దగ్గరకు రావాలని కోరుకుంటున్నాము అని ఆనందంతో వాళ్ళన్నారు. వద్దు, 3 నెలలు అబద్ధం ఆడకపోతే ఏమవుతుందో చూశాను. ఇప్పుడిక శేష జీవితమంతా అబద్ధం ఆడకపోతే ఏమవుతుందో నేను పరిశీలించాలి అని ఆయన అన్నారు. సత్యము మానవ జీవితం యొక్క తుది గమ్యం. అది మనస, వాచ, కర్మన ఆచరించినప్పుడు గమ్యం చేరడానికి వీలవుతుంది. అబద్ధం ఆడకుండా ఉండటం అలవాటు చేసుకున్నప్పుడు, మనస్సాక్షికి ఇష్టం లేని పనులు చేయకుండా ఉన్నప్పుడు సత్యాన్ని చేరవచ్చును. మనస్సాక్షికి మించిన మార్గదర్శకుడు లేడు.